హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to SP village vlogs YouTube channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి సందర్భంగా మేము తయారు చేసుకున్న వంట స్పెషల్స్ అయితే ఒకసారి చూసేద్దాము. ముందుగా చింతపండు పులిహోర కోసం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందు రైస్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామని రైస్ అయితే పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఒక గుప్పెడు చింతపండు అయితే తీసుకొని ఇట్లా వాటర్లో మంచిగా ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చింతపండుని కొద్దిగా వాటర్ అయితే వేసి స్టవ్ మీద పెట్టి చింతపండునైతే ఉడికించుకోవాలండి. పులిహోరలో అన్నింటిలో అందరూ ఎక్కువగా ఇష్టపడేది, ఇష్టంగా తినేది చింతపండు పులిహోరనండి. చింతపండు పులిహోర సూపర్ ఉంటుంది. ఇంట్లో తయారు చేసుకున్న చింతపండు పులిహోర కంటే టెంపుల్స్లో పెట్టే చింతపండు పులిహోర చాలా రుచిగా అనిపిస్తుంది. నాకైతే టెంపుల్లో ప్రసాదం పులిహోర అంటే చాలా ఇష్టం. ఈరోజు మా ఇంట్లో ఫెస్టివల్ సందర్భంగా మేము ఇంట్లో చింతపండు పులిహోర అయితే తయారు చేసుకుంటున్నాము. ఒక పక్క రైసు, ఇంకొక పక్క చింతపండునైతే స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నానండి. చాలా త్వరగా కంప్లీట్ అవుతుందని చెప్పేసి. చింతపండు అయితే ఉడికిన తర్వాత దింపేసుకొని మనం పిట్టు అయితే తీసేసి ఈ పులుసునైతే సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చింతపండు రసం ఎంత నీట్గా మంచిగా వచ్చిందో. ఇలా హోల్స్ ఉన్న బౌల్స్లో వేసుకొని చేత్తో ఇలా అంటే రసం కిందకి వెళ్ళిపోతుందండి, పిట్టు పైన ఉంటుంది. టైం లేనప్పుడు ఇలా కొంచెం ఇబ్బంది పడ్డా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం ఉంది ఇప్పుడు తయారు చేసుకుందాము అనుకున్నప్పుడు మాత్రం ఒక 2-3 అవర్స్ ముందే చింతపండును నానబెట్టుకున్నాం అనుకోండి, గుజ్జు ఈజీగా సపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు డైరెక్ట్గా ఆ చింతపండు గుజ్జునే కొంచెం గట్టిగా ఎంతవరకు ఉడికించి డైరెక్ట్గా పోపులో వేసుకోవచ్చు. ఇలా కూడా ఈజీయే, కాకపోతే కొంచెం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అనుకోకుండా చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం టేకింగ్ ఉంటుంది.
ఇప్పుడు పులుసునంతా అయితే సపరేట్ చేశానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చింతపండు పులుసు. ఇప్పుడు ఇంకొంచెం గట్టిగా అయ్యేంతవరకు మళ్ళీ ఉడికించుకుంటాను. ఎందుకంటే వాటర్ వాటర్ లాగా ఉండకూడదండి, చాలా గట్టిగా అంటే గట్టిగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం గల్లులు ఉప్పు కూడా వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు రైసు చింతపండు పులుసు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం స్వామివారికి ప్రసాదం కోసం వడపప్పు బెల్లం అయితే తయారు చేసుకోవడం కోసం పప్పు దినుసులను అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇలా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ అయింది. పులిహోర కోసం రైస్ని అయితే ఫ్యాన్ కింద పెట్టేసాను. అన్నం అనేది పొడి పొడులు ఆడాలండి, అప్పుడే పులిహోర బాగుంటుంది అనమాట టేస్టు. ఇలా ఒక బేషన్లోకి అయితే చాలా పలచగా రైస్ని అయితే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా రైస్ అయితే నేను ఒక బేషన్లోకి ఆరబెట్టుకున్నాను. మీకు ఒక విషయం తెలుసా, చింతపండు పులిహోరలో కొద్దిగా పచ్చి కరివేపాకు కొంచెం ఆయిల్ ఫస్టే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పును కూడా మేము ఇప్పుడే యాడ్ చేస్తాము. కరివేపాకు పచ్చివాసన, కొద్దిగా పసుపు, రుచికి సరిపడిన ఉప్పు, కొంచెం ఆయిల్ ముందుగానే వేయడం వలన రుచి చాలా బాగుంటుందండి. మా పెద్దమ్మ ఎప్పుడు ఇలాగే తయారు చేసేవాళ్ళు. కొంచెమే, ఎక్కువ కాదు, ఇలా కొంచెం పచ్చి కరివేపాకు వేస్తే ఆ రైస్లోకి ఆ స్మెల్ అనేది వెళ్ళి మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది ఇలా మ్యాక్సిమం అయితే తయారు చేసుకోరు, మా సైడ్ అయితే ఇలాగే చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి రైస్కంతా పట్టేలా గరిటెతో అయితే మంచిగా కలుపుకుందాము.
మళ్ళీ పోపులో కూడా వేస్తామండి కరివేపాకు. ఇప్పుడు చింతపండు పులుసు అనేది రెడీ అయిందో లేదో చూసుకోవాలి ఒకసారి. అడుగంటకూడదండి, అడుగంటకుండా కలుపుకోవాలి. అంటే సిమ్లో పెడితే మ్యాక్సిమం అడుగంటదండి. అది వాటర్ మొత్తం ఇంకిపోతే గిన్నెకి మాడినట్లు అడుగంటుకుపోతుంది అన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయింది. ముందు తాలింపు అయితే పెట్టేసుకుందాము. పులిహోరలోకి మెయిన్గా పల్లీలు, పోపు దినుసులేనండి ఎక్కువ ఉండాల్సింది. ఎండుమిర్చి ఎక్కడైనా పక్కకు పెట్టి తింటారేమో కానీ పులిహోరలో మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్క ముక్క పెట్టుకొని ఎప్పుడన్నా ఒకసారి ఒక ముద్ద తినేటప్పుడు మాత్రం ఆ ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తూ తింటారు. మేము కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకుంటాము. ముందుగా పోపులో ఆవాలైతే వేసాను. ఆయిల్ మనం అక్కడ కొంచెం యాడ్ చేసాం కాబట్టి సరిపడినంత ఇక్కడ చూసుకొని పోపు అయితే పెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు పులిహోర తింటున్నప్పుడు ఈ పప్పు దినుసుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. పోపు నేను సిమ్లో ఉంచి అన్నీ యాడ్ చేస్తున్నానండి. పల్లీలు మెయిన్ ఎక్కువ ఉండాలి. ముద్దకు పల్లి గింజ అయితే తగలాలన్నమాట పులిహోర తినేటప్పుడు. పచ్చిమిర్చి, పోపు సిమ్లోనే ఉంచానండి. ఇలా ఇవన్నీ మంచిగా వేగేలా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి అండి. ఇక్కడ మెయిన్ మనకి పల్లీలు వేగాలి కాబట్టి సిమ్లో ఉంచుకొని వేయించుతున్నాను అనమాట. హైలో పెడితే చిన్న పోపు దినుసులు అయితే వేగిపోతాయి, పల్లీలు వేగవన్నమాట. అందుకే సిమ్లో ఉంచి పోపు అయితే నేను పెడుతున్నాను. కరివేపాకు అయితే యాడ్ చేశాను.
కొంచెం ఇంగువ. ఇంగువ పులిహోరలో టేస్ట్ సూపర్ ఉంటుందండి. మనం ఆల్రెడీ రైస్లో కొంచెం పసుపు యాడ్ చేసాం కదా, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిసేలా మంచిగా గరిటెతో కలుపుకుందాము. ఫైనల్లీ పోపు దినుసులు వేగిన తర్వాత నేను చింతపండు పులుసు అయితే వేసానండి పోపులోకి. చింతపండు పులిహోర చింతపండు పులిహోరే, దీని టేస్ట్ ఏ పులిహోరకి రాదు. ఇంకా గుడిలో పెట్టే పులిహోర అయితే నెక్స్ట్ లెవెలు. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. అందులో నేను కొంచెమే యాడ్ చేశాను, ఇందులో కొంచెమే యాడ్ చేశాను. సరిపోకపోతే ఉప్పు మళ్ళీ అయినా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం ప్రాబ్లం అండి. అందుకే ముందుగా కొంచెం తక్కువగానే వేసుకొని రుచి చూసిన తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసి పులిహోర అయితే కలపండి. ఇప్పుడు మనం ఏదైతే పోపు పెట్టుకున్నామో రైస్ మొత్తం చల్లగా అయింది. ఇప్పుడు నేను ఈ పోపు చింతపండు పులుసునైతే రైస్లోకి అయితే వేసి మంచిగా కలుపుతాను. వేడిగా ఉందని చెప్పేసి గరిటెతో కలుపుతున్నానండి. చేత్తో కలిపితే చాలా బాగుంటుంది. ఇప్పుడే వేసాం కదా పోపు, అందుకే గరిటెతో అయితే కలుపుతున్నాను. చెయ్యి ఇప్పుడు చెయ్యి పెడతానండి. చెయ్యితో మాత్రం చేయకపోతే వంట అసలు మంచిగా అనిపించదు. మనం ఇంట్లో తినేదేగండి, శుభ్రంగానే తయారు చేసుకుంటాము. దేవుడికి పెట్టే ప్రసాదం చాలా మంచిగా భక్తితోనే పెట్టాలి. సో మంచిగా చేత్తో అయితే కలిపాను. మనం పులిహోర తయారు చేసిన తర్వాత గట్టిగా నొక్కి పెట్టాలండి. ఇప్పుడు పానకం తయారు చేద్దాం. శ్రీరామనవమి అంటేనే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది పానకం అండి. బెల్లం, మిరియాలు, వాటర్. ఈ పానకం కోసం గుడి దగ్గర గ్లాసులు గ్లాసులు పట్టుకొని తిరిగేవాళ్ళం. బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటాయని చెప్పేసి జాలిగంటతో అయితే వడకట్టాను. మట్టి కుండలో అయితే తీసుకున్నానండి. ఇప్పుడు 4 యాలక్కాయలను అయితే దంచి మనం ఇప్పుడు ఇందులోనే ఇంకొక 4 మిరియాలు కూడా యాడ్ చేశాను. 4 యాలక్కాయలు, 4 మిరియాలు దంచి మనం పానకంలో అయితే కలుపుదాము. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. శ్రీరామనవమి ప్రత్యేకత పానకమేనండి. పానకం ఆ రోజు మాత్రం ఎవరైనా తాగుతారు. గుళ్ళో ఇచ్చే పానకం చాలా మందికి ఇష్టం. ఇప్పుడు ఇవన్నీ తీసి మనం పానకంలో అయితే కలుపుకుందాము. వాటర్, బెల్లం, యాలుక్కాయలు, మిరియాలు ఇవన్నీ వేస్తే పానకం రెడీ అండి. కొద్దిగా తులసాకుని కూడా వేశాను. ఫైనల్గా మన శ్రీరామనవమి స్పెషల్ పానకం రెడీ అయిందండి. పులిహోర ప్రాసెస్ కంప్లీట్ అయింది, పానకం ప్రాసెస్ కంప్లీట్ అయింది, వడపప్పు కూడా తయారు చేసుకున్నాము. ఫైనల్గా అన్నీ ఒకసారి చూద్దాము. చింతపండు పులిహోర, పానకము, కొబ్బరి చిప్ప ప్రసాదము, వడపప్పు బెల్లం ప్రసాదం అయితే ఈరోజు మేము పూజ దగ్గర అయితే పెట్టామండి. ఇదేనండి మా ఇంట్లో ఈరోజు శ్రీరామనవమి స్పెషల్. మీ ఇంట్లో మీరు ఏం తయారు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.